జై జగన్. వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంటి నాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రతి నెల కూడా ఒక పథకం పెడతాం జరుగుతుంది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ మీరు గమనించండి, అమ్మ ఒడి కావాలన్నా, ఆసరా కావాలన్నా, చేయూత కావాలన్నా, విద్యా దీవెన కావాలన్నా, వసతి దీవెన కావాలన్నా, అదేవిధంగా మరి కాపు నేస్తం కావాలన్నా, అదేవిధంగా మిగిలిన ఏ పథకం కావాలన్నా అమ్మా మీ అందరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మీకు ఈ పథకాలన్నీ ఇస్తున్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. మరి 2014 నుంచి 2019 దాకా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం ఒక పథకం ఇచ్చారా? ఏదైనా ఒకటైనా ఇచ్చారా? ఇవ్వకపోగా డ్వాక్రా మహిళల్ని ఏ గ్రేడ్ తీసుకుని డి గ్రేడ్ లో పెట్టాడు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. రైతుల్ని సర్వనాశనం చేశాడు. వానలు లేవు, చెరువుల్లో నీళ్లు లేవు, బ్రహ్మలంకం చెరువు ఎండిపోయింది. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడి 5 సంవత్సరాలు ఓపిక పట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో తీసుకొచ్చాం. 151 సీట్లతో గెలిచామని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవాళ 151 సీట్లు, ఇవాళ 155 సీట్లు గెలిచినా రాబోయే ఎన్నికల్లో 175 సీట్లకి 175 సీట్లు కూడా గెలిచేటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ఒక్క క్యాండిడేట్ కూడా ఓడిపోరు, ఏ ఒక్క క్యాండిడేట్ కూడా ఓడిపోరు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మాట్లాడదాం తర్వాత. ఇప్పుడు మన పెద్దలు మన చిన్న రామకోటయ్య గారు కూడా మరి ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. ఆయన కూడా మరి ఇవాళ ఏంటంటే జరిగిన విషయాన్ని కూడా వారు చెప్తారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన గౌరవనీయులు ప్రీతం నాయకులు ప్రతాప్ అప్పారావు గారు, మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ అప్పారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, సోదర సోదరీమణులకి, మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో పరిపాలించేది పేద ప్రజల ప్రభుత్వం, పేదలు నచ్చిన ప్రభుత్వం, పేదలు మెచ్చని ప్రభుత్వం. కాబట్టి పేద ప్రజలు కోరుకున్న వాళ్ళే ప్రభుత్వంలో ఉండాలి. పేద ప్రజలు కోరుకునే వాళ్ళు ధనవంతులకు ప్రభుత్వాలు అక్కర్లేదు, వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఉండకూడదు. నేను కూడా ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, శాసనసభ్యుడు అవ్వాలని కోరుకుంటే, కానీ నేను శాసనసభ్యుడు అవ్వకపోయినా పెద్ద ప్రమాదం ఏం లేదు, నాకు లేదు, ప్రజలకి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలంటే ఇక్కడ ప్రతాప్ అప్పారావు గారు అత్యధిక మెజారిటీతో గెలవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఎంత ఎక్కువ మెజారిటీతో ప్రతాప్ అప్పారావు గారు గెలిస్తే అంత ఎక్కువగా అభివృద్ధి చెంది మనం సంతోషంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళా అత్యధిక మెజారిటీ 175 175 ఏర్పడటం ఆంధ్రప్రదేశ్ కి చారిత్రక అవసరం. అట్లా ఏర్పడాలంటే ఇక్కడ ప్రతాప్ అప్పారావు గారు కూడా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలవటం అవసరం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, అందులో నేను కూడా ఇక్కడ గతంలో శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తిగా నేను కూడా పాత్ర ఉండాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇట్లా జాయిన్ అయ్యి నూజివీడు వస్తా ఉంటే మరి నూజివీడు నియోజకవర్గం పొలిమేరలోనే ప్రతాప్ అప్పారావు గారి ప్రచార కార్యక్రమం ఎదురుపట్టడం, సో నేను పాల్గొనే అవకాశం కలగటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో ప్రతాప్ అప్పారావు గారికి 1,00,000 మెజారిటీ తీసుకురావడం మనందరి కర్తవ్యంగా పని చేయాలని, ప్రతాప్ అప్పారావు గారిని రాష్ట్రంలో పెద్ద శాఖలో మంత్రిగా చూడాలని, ఇందుకు మీ అందరూ ఈ 40 రోజులు మరి మన పనులన్నీ పక్కన పెట్టి శ్రమించి ప్రతి ఒక్క ఓటర్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పనిచేసింది కాబట్టి ఓటు అడిగే హక్కు ఉంది. కాబట్టి మనకున్న హక్కును వినియోగించి ప్రతి ఒక్కరిని ఓటు అడిగి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుందామని విన్నవిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతాప్ అప్పారావు గారి గెలుపులో కీలక పాత్ర వహిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు అందరికీ నమస్కారాలు.
ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.